Okay sir, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు దాని ఫలితాలు ఎలా ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా గ్రహస్థితి ప్రకారం చూస్తే తెలుగుదేశానికి చాలా బ్యాడ్గా ఉంది. బట్ కానీ ఈరోజు నా అఘోర పూజల వల్ల దానికి ఫలితాలు కరెక్ట్గా పదకొండు రోజులు నిష్ఠ ఫాస్టింగ్లో నేను పూజలు చేశాను. దానివల్ల వశీకరణ పూజలతోటి సమానంగా ఈరోజు సంపూర్ణ విజయం వస్తుంది. ఎందుకంటే ఇది చేయడానికి కూడా కారణం ఇది తప్పని నాకు తెలుసు. కానీ అక్కడ మెయిన్ లీడర్లు ఓడించడానికి నగ్న పూజలు చేయిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఆ విషయం నాకు తెలుసుండి ఈరోజు నేను సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ కూటమికి విజయం కోసం నేను అఘోర దీక్షతోటి అఘోర పూజలు చేసి సంపూర్ణ విజయం అంటే నూట పద్దెనిమిది సీట్లు పైన వస్తాయి. ఇది మాత్రం సత్యం.
పార్లమెంటు
పార్లమెంట్ కూడా నూట మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల నలభై వరకు వస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వస్తాయి?
ఆంధ్రప్రదేశ్లో నూట పద్దెనిమిది
ఇరవై ఐదు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఉన్నాయి పార్లమెంటు,
ఎంపీ సీట్లు అండి. ఎంపీ సీట్లు పద్దెనిమిది వస్తాయి, పద్దెనిమిది పంతొమ్మిది.
పద్దెనిమిది. జనసేన పరిస్థితి
జనసేన ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమితో ఉండవలసిందే,
అదే, ఇది తిరిగి లేదంటారా ఈ రిజల్ట్?
ఇంకా తిరగలేదు మీకు.
Thank you.